అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మాకున్న యోగ్యత ఏమిటని, రచన అవసరాల రామకృష్ణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? కొండవలస పంచాయతీ స్కూల్కి బదిలీ చేశారనగానే ఆ వార్త వినగానే నా గుండె దడదడలాడింది. ఇంకా నిన్నగాక మొన్న పెళ్ళైనట్టుంది మాకు, ఏ ముచ్చటా తీరినట్టే లేదు. అప్పుడే ఎడబాట. పెళ్ళినాడే ఆమెను దీవిస్తారు పెద్దలు, మీరిద్దరు ఎప్పుడూ విడిపోకుండా ఎల్లకాలం కలిసి హాయిగా ఉండండి అని కదా. కానీ వాళ్ళు చేసేదేమిటి? నేనేదో అన్నానని కాక మీ మటుకు మీరే ఆలోచించి చూడండి. ఆ క్షణం నుంచి వెయ్యి వెయ్యిన్నొక్క విధాల ప్రయత్నిస్తారు వాళ్ళని ఎలా విడదీయటమా అని. ఆషాఢమని, మూడవని, శూన్యమాసంలో కాపురం పెట్టకూడదని, మంచి రోజు ఇప్పట్లో లేదని, ఇలా కొన్ని, చిన్నపిల్ల ఇంత తొందరగా పంపేస్తే బెంగపెట్టుకుంటుందని, తమ్ముడు ఒడుగో పెద్దక్క చిన్న కూతురు పెళ్ళు అయ్యాక దిగబెడతామని, ఇలా ఇంకొన్ని, పూజలో నోములో వ్రతాలో మొక్కులో ఇలా ఇలా మరికొన్ని. ఏమైతేనే పట్టపగలే పడగ్గది మీదకి దృష్టి మళ్ళే పడుచు వాళ్ళకి బహుశా వయస్సు తమకు దాటిపోయిందనే ఏడుపుతో పెద్దవాళ్లు కల్పించే ప్రతిబంధకాలు ఇవన్నీ. నాతో సరస్వతి తనుపూర్వకంగా ఏకీభవించింది గనక చెప్పకే, మా దగ్గర ఈ పెద్దవాళ్ల పప్పులేం ఉడకల. పెళ్ళైన ఈ రెండేళ్లై ఒక్కరోజు ఎడబాటు లేకుండా సంసార సుఖాన్ని కొల్లగొడుతున్నాం. ఉన్నట్టుండి ఇంత చిక్కొచ్చి పడుతుందని మా ఇద్దరిలో ఎవ్వరం కూడా నిద్రలో అయినా అనుకోలేదు. సరస్వతి దేనికైనా రాజీ పడుతుంది కానీ ఇల్లు ఇరకటం అయితే మాత్రం ఆ ఇల్లాలు వెంటనే మరకటం అయిపోతుంది. అన్ని సదుపాయాలు ఉన్న వాళ్ళ తాతగారింట్లో ఆ హైదరాబాద్ మహాపట్నంలో అతి గారాబంగా పెరిగింది మరి. అందుకే నా శక్తికి మించిన అద్దె భరిస్తూ ఆ అందాల రాసి విందులు అందుకుంటున్నాను ఇన్నాళ్ళు. ఇప్పుడు ఆ కొండ కోణంలో మంచి ఇల్లెక్కడ సృష్టించను? అసలు అక్కడ ఎలక్ట్రిసిటీ అయినా ఉందో లేదో. మనసు బావురుమని ఏడిచింది. పొద్దుట మంచం మేంచి లేచేటప్పుడు ఒక పట్టాన మా సరస్వతి కౌగిలి వీడి యువతలకి రావటానికే నా మనసు ఒప్పుకోదు. ఏకంగా సర్వ శరీరాన్ని తత్సంబంధమైన తీయని తలపుల్ని అక్కడే తుడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను? ఎలా పాఠాలు చెప్పను? మొత్తానికి నువ్వు అదృష్టవంతుడు why Gopi అనే మా రైటర్ గారి వ్యాఖ్యకి చాచి చెంపగా కూడనంత కోపం వచ్చింది. కానీ పాపం ఆయన ఉద్దేశం వేరు. చిన్న స్కూలు, అట్టే వర్క్ ఉండదు, అంత మారుమూలకి ఎవరూ వెళ్ళి ఉండరని, చక్కని క్వార్టర్స్ కూడా టీచర్స్కి ప్రొవైడ్ చేశారని విన్నాను. వెంటనే రిలీవ్ అయిపోయి అక్కడికి పరిగెత్తి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేసి ఒక క్వార్టర్స్కి తాళం వేసుకుని వచ్చేస్తివా, ఇక ఇంట్లో మీరెంత హోంవర్క్ చేసుకున్నా అడిగేవాడు ఉండడు అని చెబుతున్న రైటర్ నోట్లో గుప్పెడు తీయబ్బుంది పోయాలనిపించింది. వెంటనే క్యాంటీన్కి తీసుకెళ్ళి క్వాలిటీ ఐస్ క్రీమ్ ఇప్పించాననుకోండి. ఇక ఆ శుభవార్త నేను సరస్వతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో విడమర్చి చెప్తే మీకు ఇష్టమే గనక చెప్పిందాకా పూర్తిగా విని పీకల దాకా తిట్టిపోస్తారు. ఎందుకు మాస్టారు ఫోజు కొడతారు? అంతటి భాగవతోత్తముడైన ఆ పోతనకే ఆ హేమంతపు రాకకు శ్రీహరి ఒక్కింత వణికి చింతింపగా ఓహో వెరవకుమని శ్రీ ఆ హరికిని తనకు చెంబులభం అభయమిచ్చన్ అనే శృంగార వర్ణన తప్పలేదే. పడుచువాళ్ళం, మా బాధలు మాకుండవా? కొండవలస నీకు కోటి దండాలనుకుంటూ ఎంతో ఆడుతూ పాడుతూ వెళ్ళి ఉద్యోగంలో చేరానా, తీరా చూస్తే అక్కడ గుండె రాయి అయ్యే పరిస్థితి ఏర్పడింది. కొండవలస నీకు గోడ కుర్చీలని తిట్టుకున్నాను. కానీ ఏం చేస్తే ఏం లాభం, అన్ని కళ్ళ అని తెలిసాక అక్కడ ఉన్నది హెడ్ మాస్టర్ది కాక రెండే రెండు క్వార్టర్స్. ఒక దానిలో ఎప్పటి నుంచో ఒక సీనియర్ టీచర్ ఉంటున్నట్ట, రెండోది ఆ ఉదయమే చేరిన రామ్జీ అనే లెక్కల మాస్టర్ ఆక్యుపై చేశాట. వీడికి వెంటనే ఆక్యుపంచర్ చేయాలి. ఇంత చేస్తే ఆ గాడిదకి ఇంకా పెళ్ళామంటే ఏమిటో తెలియదట. అది అలా ఉంచి ఆ వెధవ నాకంటే 6 నెలలు జూనియర్ అట. ఆ సంగతి తెలియగానే హెడ్ మాస్టర్ మీద రయ్యమని ఒంటికాల మీద లేచాను. అలా మీరు నోరు పారేసుకోవటం తొందరపాటు. ఇక్కడ మేము చూసేది స్టేషన్ సిన్సియారిటీ మాత్రమే అని ఒక్క ముక్కలో జవాబు చెప్పి అడుదిరిగిపోయాడు. అప్పటినుంచి ఆ గంటల మొహం హెడ్ మాస్టర్ అంటే ఒళ్ళు మంట. ఆ స్కూల్లో నేను చెప్పిన వాళ్ళు కాక మరో 4 టీచర్లు ఉన్నారు. అందులో రుబ్బురోలు లాంటి ఒక ఆయన ఆ తిరగలి గంటలకు దూరపు బంధువట. అది సహజమే కదా, వాళ్ళింట్లో పేయింగ్ గెస్ట్గా ఉంటున్నాడు. ఇక మిగిలిన ముగ్గురు 3 కోసుల దూరంలో ఉన్న గొల్లపల్లి అగ్రహారంలో కాపురాలుంటూ పొద్దుటే భోజనాలు చేసి సైకిళ్ల మీద వచ్చి సాయంకాలాలు ఇళ్లకు పెడతారు. పోనీ ఈ కేవలసతో పోలిస్తే ఆ జీకే అగ్రహారం పెద్దదేమో అనుకుంటే ఓ పాత జోక్ గుర్తొస్తుంది. మీరు వినకపోయినా అది ఇక్కడ ఉటంకించక మానను. అది ఒక పెళ్లి చూపుల ఏర్పాటు. ఓ అమ్మాయి చకచకా నడిచి వచ్చేస్తూ ఉంటే ఆ తొందరపాటు పెళ్లి కొడుకు, ఇదేమిటి పెళ్లి కూతురికి అప్పుడే జుత్తు పండిపోయినట్టుందే అంటే, ఈ ఏమిడ పెళ్లి కూతురు అని ఎవరు చెప్పారు అని మధ్యవర్తి అనగానే గుండె రాసుకున్నట్ట సోగ్గాడు. పూర్తిగా చెప్పనివ్వండి, ఈవిడ పెళ్లి కూతురి చెల్లెలు. పెళ్లి కూతురికైతే మరి రెప్పలే పండిపోయాయి మరి. సోగ్గాడు సొమ్మసిల్లాడనే సోదెందుకు గాని అంతటి సుందరి ఈ అగ్రహారం. ఇంకా ఆ కేవలసలో రాజకీయ నాటకంలో రంగంగా కొన్ని సిమెంట్ కట్టడాలైనా కనిపిస్తున్నాయి. ఇక జీపీ అగ్రహారంలో ఏమున్నాయి? మట్టి ఇళ్ళు, పూరిపాకలో తప్ప. మీరు ఏ వేళ వెళ్ళి చూడండి, చేత దొడ్డి చెంబు, చెవిలోన పొగచుట్ట. మనుషుల దర్శన భాగ్యం నుంచి తప్పించుకోలేరు. ఇదివరకు నేను పనిచేసిన ఊళ్ళో ఉన్నంతలో అన్ని హంగులు ఉన్న ఇల్లు అద్దెకు తీసుకుని గ్యాస్ స్టవ్, కుక్కరు, మిక్స్చర్ లాంటివి అమర్చినా టీవీ, ఫ్రిడ్జ్ లేని ఇల్లు అది ఒక ఇల్లేనా అనేది సరస్వతి. రోజుకో ప్రేమసీమ విహరిస్తున్నాం, దాని ముందు టీవీ తీసుకట్టు. చల్లని ఈ శృంగార హేళ ఎదుట ఎలాంటి ఫ్రిడ్జ్ అయినా దిగదూడిపే కదా అంటూ మరీ మాట్లాడకుండా మీదకి బలంగా లాక్కునేవాణ్ణి. ఇప్పుడు ఎలా సర్ది చెప్పను? లెట్రిన్ లేని కొంపలో ఉండే కన్నా ఎండ్రిన్ తాగి చేస్తే మంచిదంటుంది. వాళ్ళ తాతగారి ఊరు హైదరాబాద్ దిగబెట్టి వచ్చేశాను. అంతకంటే ఏం చేయను? దుర్భరమైన నాతిగల బ్రహ్మచర్యం. ఆ నాలుగు తలలవాడు ఈ నాలుగు కళ్ళవాడికి రాసి పెట్టాక చింపాంజీ లాంటి ఆ రామ్జీ గారిని ఒకసారి కలుసుకుని నా అవస్థ చెప్పుకుంటేనే అని అనిపించింది. కానీ వాడిక్కడ ఉండి చస్తేనా? కొత్తగా వచ్చాడు గనక వాడి గురించి ఎవరికీ సరిగ్గా తెలియదు. అదిగాక 10 మాటలకు ఒక మాటకు బదులు ఇచ్చే రకం అది. చూపులకి కుర్రాడిలాగే కనిపిస్తాడు కానీ ఎందుకో ఎప్పుడూ ఏడుస్తున్నట్టే ఉంటుంది ఆ మొహం. అతను ఆ అగ్రహారంలో అయినా ఉంటున్నట్టు లేదు. ఏదో వేళకి స్కూటర్ మీద వడగాలిలా వచ్చి పడతాడు. ఇలా క్లాసులో పాఠాలు అయిపోతాయో లేదో అక్కడి నుంచి సుడిగాలిలా దూసుకుపోతాడు. అన్నట్టు మీకు చెప్పనేలేదు కాబోలు, స్టోర్ రూమ్లో ఓ పక్క నేను ఎలాగో గడుపుకుని కాలక్షేపం చేస్తున్నానా, అక్కడి నుంచి కిటికీ తీసి చూస్తే నాకు రావలసిన క్వార్టర్స్ వీధి గుమ్మం తాళం కనిపిస్తుంది నాకు. గడ్డివాము దగ్గర కాట్ల కుక్కలాగా ఆ మహానుభావుడు తను ఉండడు, ఆ క్వార్టర్స్ నాకివ్వడు. నెలలకు నెలలే గడిచిపోతున్నాయి. వెన్నెలలన్నీ వెలవెలలే అవుతున్నాయి. బొగ్గలు పీక్కుపోతున్నాయి. కనుగుడ్లు ముందుకు పొడుచుకొస్తున్నాయి. ఒక్కరోజు గడ్డం గీసుకోకపోవటం మాట అలా ఉంచి గీసుకుని ఆఫ్టర్ షేవ్ లోషన్ రాసుకోకపోతే సరస్వతి దరిదాపులకు కూడా రానిచ్చేది కాదు. ఇప్పుడు ఎంత గడ్డం పెరిగితే ఎవడికి కావాలి? గుచ్చుకుంటే గుచ్చుకొని అని కాదు, చచ్చిపోతే చచ్చిపోని అనిపిస్తుంది సరస్వతి లేని బతుకు ఊహించుకుంటే. అవును, నోటికి ముద్ద వెళ్ళటం లేదు, కంటికి నిద్ర రావటం లేదు. నిజంగా ఇన్నాళ్ళు ఎలా నెట్టుకొచ్చానో అదే ఆశ్చర్యం. ఆ రోజుల్లో మాత్రం కన్ను మూసినా తెరిచినా అదే ధ్యాస. పాఠాలు చెప్తున్నా, గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నా అదే అదే ఊహ. కనపడిన కాగితం తీసుకుని సరస్వతి రూపానికి సంబంధించిన బొమ్మో, పాటో, ఉత్తరం లాంటిదో మరేదో చెప్పకూడనిదో బరికేవాణ్ణి. పూర్తయ్యాక పూర్తిగా చింపేసేవాణ్ణి. అసలు మనిషి దూరమయ్యాక నకలు నగిషి నాకెందుకు? సాటి వయసు మగవాడు అనుభవం లేకపోవచ్చు కానీ అహరహం విరహం అనేది అది ఎంత బాధాకరమో ఊహించలేని వయసు కాదుగా. ఓ రోజు రామ్జీ స్కూటర్ని బలవంతంగా ఆపాను. సిగ్గు విడిచి నా గోడు వివరించుకున్నాను. మనిషి అయితే కదా, సారీ బ్రదర్ అంటూ మరింత స్పీడ్తో ముందుకు లాగించేశాడు. అయితే నిమిషాల మీద ఈల వేస్తూ గడ్డం నున్నగా గొరిగించుకుని ఆఫ్టర్ షేవ్ లోషన్ పట్టించుకునే రోజు అంత దగ్గరలోనే ఉందని ఆ క్షణం నేను ఊహించనైనా లేదు. ట్రాన్స్ఫర్ ఆర్డర్ అందటమే కాదు, రామ్జీ నిమిషాల మీద ఆ క్వార్టర్స్ నాకు హ్యాండ్ ఓవర్ చేశాడు. శరవేగంతో వెళ్ళి ఆ శరణ్ మేఘాన్ని తరలించుకురావాలని సెలవులకి అప్లై చేశాను. ఇన్నాళ్ల బరువు ఈ ఒక్క క్షణంలో తీరిపోయినట్టు అయింది. ఆ రాక చంద్రికను ఎప్పుడూ చూస్తాను. ఆ బాకీ ప్రణయాన్ని చక్రవడ్డీతో సహా ఎప్పుడు తీర్చుకుంటాను. ఇప్పుడు నా అణు అణువు పెడుతున్న తీయని రొద అదే, ఇదే.
రేపే ప్రయాణం అనగా రాత్రి హెడ్ మాస్టర్ నోటి వెంట రామ్జీ అసలు సంగతి విన్నాను. సెలవు చీటీ ఇద్దామని వెళ్ళేసరికి అతని కబురే వినపడుతోంది. రామ్జీ చిత్రమైన లోతైన మనిషి. తన కష్టాలు తనే భరించాలనుకుంటాడు కానీ రెండో కంటికి తెలిసినా ఎంతో బాధపడే రకం. అందుకే ఇన్నాళ్ళు దాచిపెట్టాను, ఇక దాచడం అనవసరం అంటూ నా చేతిలో కాగితం అందుకుని ఇలా చెప్పుకొచ్చాడు. రామ్జీకి నా అనే వాళ్ళు ఎవరు లేరు. పెంచి పెద్ద చేసిన ఒక ముసలి తాత తప్ప. తల్లి తండ్రి చిన్నప్పుడే పోయినా రామ్జీని చేరదీయటమే కాక తన భూమి పుట్ర అమ్మేసి గ్రాడ్యుయేట్ చేసిన ఆ తాత అంటే రామ్జీకి సహజంగా పంచప్రాణాలు. ఈ మధ్య ఆయనకి కుదరని గుండె జబ్బు ఒకటి పట్టుకుంది. ఈ ప్రాంతాల్లో మన కొండవలస ఎత్తైన స్థలం కదా, ఇక్కడికి తాతను తీసుకొచ్చి మంచి మందులు ఇచ్చి సేవ చేస్తే ఈ కొండగాలికి ఆరోగ్యం మళ్ళుతుందని రామ్జీ ఉద్దేశం. అందుకే ఇన్నాళ్ళు లాక్ చేసి ఆ క్వార్టర్స్కి అద్దె చెల్లించాడు. ఏ పరిస్థితుల్లో అయినా పుట్టిన ఊరు దాటననే మొండి ఘటం ఆ ముసలాయన. తాతకు నచ్చజెప్పి తీసుకురాలేకపోలేనా అనే రామ్జీ కోరిక అలాగే ఉండిపోయింది. జబ్బు ముదిరి తాత దినం మాత్రం తీరిపోయింది. ఇక అతనికి ఎక్కడ బదిలీ అయినా ఒకటే. ఆ విషాద గాథ రామ్జీ త్యాగగుణం వింటూ ఉంటే ఎంతో సిగ్గనిపించింది, కనువిప్పయింది. నా ఉత్సాహం అంతా ఎందుకో నాకే ఎబ్బెట్టుగా అనిపించింది. అయితే అంతకన్నా మంచి పాఠం ఇంకా ముందే ఉందని నేను ఎరగను. మర్నాడు ఉదయం అది ఆ స్కూలు పిల్లలు రామ్జీకి వీడ్కోలు చెప్తున్న దృశ్యం. ఈసారి అతని స్కూటర్లో హడావిడి లేదు. ఎందుకో తప్పు చేసినట్టుగా అతను మొహం దించుకుని ఉన్నాడు. పిల్లలు మాత్రం అతన్ని వదలట్లా. 50 మంది దాకా ఉంటారేమో. గేటు దాకా వెళ్ళి కనుమరుగయ్యేదాకా కన్నీటితో అతనికి చెయ్యి ఊపుతున్నారు. అంతేకాదు, దీనమైన మొహాలతో తిరిగొస్తూ అక్కడ చెట్టు కింద తచ్చాడుతున్న నా చుట్టూ చేరారు. సార్, మీరు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోరుగా అన్నారు. నా గుండె ఎందుకో కలుక్కుమంది. ప్రేమపూరితమైన ఆ పలకరింపు నా అంతరాంతరాల్లో ఎక్కడో చురుక్కుమనిపించింది. మేమెవరమా, మా తప్పేమిటో నిలదీసినట్టు అడిగినట్టయింది. ఎంతటి నిష్కల్మషం ఈ పిల్లల హృదయం. రామ్జీకెప్పుడు తన తాత ఆరోగ్యం మీద దృష్టి, నాకెప్పుడు మా సరస్వతి సాహచర్యం మీద ధ్యాస. మా దృష్టి కేంద్రాలలో మంచి చెడు ఉంటే అది వేరే విషయం, కానీ మేమిద్దరం స్వార్థపరులమే. ఎందుకొచ్చామో ఆ పని చేయలేదు. ఒక్కనాడు పాఠాలు తిన్నగా చెప్పి చావలేదు. అయినా ఈ ప్రేమమూర్తులకు మాలో మసకలు కనపడలేదు. మాలో ఇంకా మంచి మాత్రమే కనిపిస్తోంది వీళ్ళకి. కన్నీటితో వీడుకోలు చెప్పటానికైనా సాదరంగా ఆహ్వానించడానికైనా వీళ్ళిప్పటికీ సిద్ధంగానే ఉన్నారు. ఈ కొండజాతి నిండు హృదయులకి మా నాగరికులం ఏం చెప్పగలమని? అదండి కథ. ఒకతను తాతను తీసుకొచ్చి తాతను కాపాడుకుందామని ఆ కొండల్లో అలా ఉండేశాడు, అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. అలాగే ఇంకొకతను భార్య లేక విరహ వేదనను అనుభవిస్తూ ఆ స్కూల్లో చేరాడు. కానీ ఎటు తిరిగినా ఇక్కడ మిస్ అయ్యింది ఏంటంటే పిల్లలకి పాఠాలు చెప్పడం మాత్రం ఇద్దరూ చేయలేదు. దాని వలన ఇబ్బంది ఎక్కువైంది. Thank you.